నువ్వు చూస్తే పూర్తి రౌడీల పార్టీ. నెల్లూరు నుంచి చూస్తే నన్ను చంపాలని చూసావు. నీ మంత్రో, ఆనాటి మంత్రో, ఆయన తమ్ముడో ప్లాన్తో చావు తప్పి నా మీద హత్యాయత్నం జరిగింది. అట్లా రాష్ట్రం అంతా హత్యలు చేసి ఎన్నో కేసులు పెట్టించినటువంటి ఒక రౌడీ ఎక్స్ ముఖ్యమంత్రి నువ్వు. నువ్వు పట్టుకొని అటర్ ఫ్లాప్ అయిపోయింది సభ అన్నంత మాత్రం అటర్ ఫ్లాప్ కాదు. ఏ పత్రిక చూసినా లక్షలాది మంది కడుతున్నారు, యువకులు మహిళలు కేరింతలు కొడుతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే జై కొడుతున్నటువంటి పార్టీ, భారతదేశంలో ఏకైక పార్టీ కూటమి పార్టీ. మరి చంద్రబాబు బాబుని ఎందుకు దూవాలి, పవన్ కళ్యాణ్ ఎందుకు దూకాలి, అచ్చెన్నాయుడు ఎందుకు దూకాలి? నువ్వు దూకవా? నీ అమ్మ బడవా, నువ్వు దూకు. నువ్వు చేసిన అరాచకాలకి ఎన్ని బావులు దోవాలా, ఎన్ని బావులు దోవాలా, ఎన్ని బావులో దూకుతావు? నువ్వు దూకవయ్యా, నువ్వు దూకవయ్యా, శనిపోద్ది రాష్ట్రానికి. ఒకటే చెప్తున్నాను jagan mohanreddy గారు, చంద్రబాబు నువ్వు ఈ రాష్ట్రాన్ని దివాలా తీస్తే సిగ్గు లేకుండా ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా నడిపినటువంటి సిగ్గులేని చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి నువ్వు. నువ్వా మా పార్టీని విమర్శించేది? ఈరోజు ధర రాజ ఆంధ్రులు గుండె మీద చేసుకునేటట్టుగా ఈరోజు రాజధాని తయారు చేస్తున్నావు. దానికి నారాయణ గారిని ఇన్ఛార్జిగా వేశారు. బ్రహ్మాండంగా తయారవుతుంది ఈనాడు. అది చూసి నేర్చుకో. నేను ఒకటి అడుగుతున్నా నిన్ను, ఎందుకు నీ పార్టీ వాళ్ళు అందరూ చేరిపోయారు ఇక్కడ, ఆడెవ్వరు లేరు నాయకులు, మిగతా వాళ్ళు చూద్దామంటే జైల్లో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. నువ్వు పని చేయి, చంద్రబాబు కాళ్ళు పట్టుకొని నువ్వు కూడా మా పార్టీలోకి వచ్చేసి ఏదో క్షమించా, ఇంకా తప్పులు చేయనని నువ్వు కూడా చేరిపో. నువ్వు ఎటో బాలకృష్ణ అభిమానివి, కడప జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడివి, ఎందుకు బాలకృష్ణ గారిని చంద్రబాబు కాళ్ళు పట్టుకొని నువ్వు కూడా చేరిపో. లేకుంటే నిన్ను నీ పార్టీని ఈ రాష్ట్రంలో ప్రజలు అడ్రస్ ఉండీరు, ఈ రాష్ట్రంలో ఇంకా నీ పార్టీ ఉండదు. ఏదో నీకు నచ్చిన నాలుగు మీడియాలు పెట్టుకొని రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రం ప్రజలు నమ్మరు. నీ తప్పుడు మాటలు, నీ రౌడీజం మాటలు తగ్గించుకోకపోతే నీకు ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాను.